ఎండ తీగలు లేకుంటే చాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చికెన్ లివర్లు ఫ్రై చేసుకొని తిందామని ఈ అడవికి వచ్చినాము. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ నుంచి ఆ వాటర్ can అవన్నీ మోసుకుంటూ వచ్చినాము. ఈయనైతే ఏం చేస్త ఈయనైతే ఏం చేస్తలేడు.
అంటే మేం తిందామని కాదు, వీడియో ఎలాగా మీరు కూడా ఎలాగ చేసుకోవాలి అనే కాన్సెప్ట్ మీద మేము వచ్చినాం.
ఇంటి దగ్గర చపాతీలు కూడా చక్కగా చేయలేదు, పోయి పన్నాడు. ఇప్పుడైతే చేసిన అన్ని తింటాడు. ఆ వీడియో మంచిగా రావాలని, మీరు చూసి ఎక్కువ లైకులు కొట్టాలని, అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రిపేర్ చేసుకుందాం మనకు కావాల్సిన చికెన్ ఫ్రై.
పోవాలి కట్టెలకు. విష్ణు విష్ణు పో కట్టెలకు.
ఉన్నాయి చూడు, ఎండిపోయినాయి గడప
ఇంకో పండుగ దొరికినాయి. ఏమైంది ఏమైంది బావ, ఏడున్నాడా?
అరే ఈడ పాము ఉందిరా, పెద్ద పాము. అమ్మో మామూలుగా లేదు. అమ్మో అరే ఈడ పెట్టురా అదిరా.
ఆడొద్దులే, పాము ఈయనే పెట్టుకొని గీనే అంటారు.
గానే పావుంది, గిన్నె పెట్టాం
పాకడవా కొంచెం ముంగలుకోంపా. ఇంకా మన బాయకాడికి పోతే అయిపోవు.
కోరి కావాలన్న పాము. ఇక్కడ పెడదాం బావ, ఓన్లీ మధ్యలో గాలి రాదు, గీలి రాదు.
ఎంతగా ఉందిగా.
ఎండలే గిండలే కానీ ఎండలే గిండలే గిండలే. మనం ఎట్లా కోరుకుంటామో
ఈ పాపిస్తున్నోడితో ఏమన్నాడు, ఆ చెట్టు కాడ నిజంగానే పావుంది. ఆడికి చెట్టు మంచిగా ఉందని పోతే ఆడ పాములు ఉంటాయి అవి ఉంటాయి అన్నాడు. నిజంగానే పాము ఉంది.
అవి కూడా మనలాగానే రా, ఏడ చల్లగుంటా అనే చూసుకుంటాయి. నీకు అది తెలియదు. ఏం చెప్పాలి?
అయితే బాండి ఇక్కడ
మ్యాచెస్ తెచ్చిరా.
అగ్గి అగ్గిపెట్టరా, అగ్గిపెట్టా.
కాదనా బావ, అగ్గిపెట్ట వేయకుండా మంట ఎట్లా పెడదాం అనుకుంటా?
ఆయన ప్రతిదీ మన మీద డిపెండ్ అవుతున్నాం. మరి మనం అన్ని గుర్తుంటాయరా? అల్లం కాడ నుంచి మసాలా, ఉప్పు, పసుపు.
మనకు ముందే కుకింగ్లా ఇప్పుడిప్పుడే బాగానే చూసినా పాము.
నేను ఆడ కట్టె ఉందిరా, ఒక చెట్టు మొత్తం ఎండిపోయింది. కట్టెలు పనికి పొయ్యిలో మంటకు పొయ్యికి వస్తుందని చూస్తున్నా. నేను ఎందుకు ఇట్లా ఎత్తుకుంటే చూసిన, అది ఇంతలా ఉంది ఇట్లనే చూస్తున్నది నా దిక్కు, ఇంతలా ఉంది ఇట్లనే చూస్తున్నది నా దిక్కు.
కాడ లేదంట, లేదంట అలా కాడ.
అయ్యో ఎట్లా మరి
తెల్ల
చెప్పొద్దారా, గుర్తు చేయొద్దా?
షాప్లోకి పోయింది మనం ఆయననా?
విష్ణు గ్లాస్లో నీళ్ళు పోయినా.
మీ నాయనకు సిగ్గులేదు కదా, మీ నాయనకు సిగ్గులేదు కదా?
నిజం చెప్పు, నిజం చెప్పు.
గట్టే చెప్పు.
ఇప్పుడు అగ్గిపేట కోసం పోవాలన్నా మూడు కిలోమీటర్లు, ఇప్పుడు ఒక కిలోమీటర్ నడవాలి మళ్ళీ బండ్ల దగ్గరికి, ఆ నుంచి మళ్ళీ రెండు కిలోమీటర్లు సరిపోతుంది. ఇక ఈరోజు సాయంత్రం అయినట్టే వంట. కన్నా పాపిష్ణులతో అన్నావు, ఆడ పాము ఉంది. ఇప్పటి నుంచి నువ్వేమన్నా చెప్తే ఆ పని చేయొద్దురా నాయన, మర్చిపోయి కూడా.
మంచిదే.
నాలుగ మీద మచ్చ కూడా ఉందా ఏంది? ఉందిగా ఉందిగా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఆయన
వింత. Okay okay sir, okay sir.
కాదు, నాలుక మీద మచ్చిన నిజంగా అవుతుంది ఏమంటది
అయితే
అన్నా? నిజంగా లేదా అగ్గిపెట్ట?
నిజంగా లేదన్న.
ఎందుకు మీరు కుందేళ్ళు ఉడతలు
మరి మీరు వస్తాప్పుడు తీసుకొచ్చుకుంటామా?
మనిషి వచ్చినా లేకపోతే నిన్ను ఇన్ని సార్లు ఎందుకు ఆడతావు అమ్మ బొమ్మ?
కుందేళ్ళు ఉడతలు కాల్చుకొని తినరా మీరు?
అగ్గిపెట్టి ఉంటే లైటర్ కూడా ఉన్నాయి.
అవసరం అయితే ఇంటికి పోయి తెచ్చుకుంటాం మేము. నైట్ పదింటి దాకానే వండుకొని వస్తాం.
అదైతే
అది కాదు ఇంకోటి, అదే అదే అదే
సీసా కింద పడ్డా చూడు
ఈ పా ఈ పాటకి అయిపోవు ఫ్రై అనుకునే బాధలు చెప్తే అరే అగ్గిపెట్ట కూడా తీసుకురా మర్చిపోయారా అని.
పండుగ ఎందుకు గుర్తు చేసావు? అరే ఇప్పుడు పండుగ రచ్చుకును
వాటర్ ఉన్నాయా క్యాన్లో?
ఏమైంది, దొరకలేదా?
ట్రాక్టర్ లెక్కన పోయిరు లేరు పోయిరు.
అందరు పోయిరా?
మా బావ పని యుద్ధానికి పోయి కత్తి మర్చిపోయినట్టే ఉంది, యుద్ధానికి పోయి కత్తి మర్చిపోయినట్టే ఉంది. ఇప్పటికి గంట సేపు ఈ చుట్టుపక్కల ఎవరన్నా వస్తారేమో అగ్గిపెట్టి ఇస్తారేమో అని చూస్తే ఎవరు రావట్లే. ఇంటికైనా పోయి తీసుకురా అంటే ఇప్పుడు అంత దూరం అవడం వాళ్ళే మొత్తం తీసుకొని పోదాం పా అంటుండు.
అగ్గిపెట్టె మర్చిపోయిన ఫ్రెండ్స్ వాళ్ళు ఏం చేస్తుర్రో సైలెంట్గా వెళ్ళి చూస్తా. మేము పోయి వచ్చేసరికి టైం అయింది. ఇప్పుడు వెళ్ళి చూస్తా వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే. అబ్బా ఏంట్రా మీరు చేసే పని? రెడీ చేసిరా?
ఏం రెడీ చేయాలి నువ్వు చేసిన చక్కమైన పనికి.
అబ్బా సుఖమైనట్టు నువ్వు అసలు ఇది ఇప్పనే లేదు కారా?
ఏది అది అయిపోయింది,
ఇది కడగా క్లీన్ చేయవా?
తిందు ఆట
చేసుకోవాలి
కాదు నువ్వు క్లీన్ చేయవారా?
చేస్తాం ఇప్పుడు.
ఈడ.
ఓకే, కట్టెలు పెట్టండి, ఇంకా కట్టెలు పెట్టండి.
బా ఒక నీళ్ళు బా.
నాకు చేసే వంట ఎట్టెట్టుంటుందో కానీ ఒకటి నువ్వు మంచిగా చేయాలి, నువ్వు అంత కథ కథ చేయకూడదు. పని నీ మాటలు నీ మాట చాలా సాలు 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 శివారు వేల కాదు. ఏ మంచిగా అడుగు.
ఇంకో గ్లాస్ మంచిది కాదు నీకు, రెస్టారెంట్లో కూడా చేయాలి ఇంత నీట్గా.
రెస్టారెంట్లో నిజంగా ఎంత మనం టైం తీసుకున్నారు తీసుకుంటారా? వాళ్ళకి మిషన్లు ఉంటాయా? ఈ దిశ ఏంటో
మిషన్లు ఉంటాయి వాళ్ళకి.
ఉంటాయా?
సరే కానీ ఇగో ఫస్ట్ అయితే లివర్లని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపు, లైట్గా ఉప్పు వేసి, ఇంకో పసుపు ఉప్పు అయితే వేసిన ఒక్క ఫైవ్ మినిట్స్ పెట్టి దాని మీద పెట్టి దించేద్దాం. మంట అయిందా బా?
అయిపోయింది
తొందర ఇలా అవుతుందా?
బాబు.
వెనకాల రాయి కొంచెం లేవు.
లేపనా?
వీళ్ళు చేసిన పని గంటే గంటె కూడా మర్చిపోయారు అసలు మా బాబా.
అవును
అంతా చేసింది ఈయననే.
అల్ల ఒక చిన్న అల్ల ఒక చిన్న మూత వేసిన అదన్న ఉందా చూడు.
అందుకే అంటాడు ఉంది మూతుంది అమిత్ రసిద్ధ అంటే
ఉంది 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 మూతుంది.
ఆడేమన్నా తీసి బయట పెట్టిరా చెట్టు కాడ?
ఏమో చూసిరా పాప నువ్వు.
కాదు, మనం నువ్వు ఫస్ట్ పెద్ద సంచిలో పెట్టినావు బాండి గంట, అల్ల నుంచి తీసి ఇల్లు వేసినావా?
అవును ఐడియా లేదురా, ఐడియా లేదురా, లేదు అట్టుకుంది.
Okay okay sir, okay sir.
మరి అన్నీ ఇవాళ నీ వల్లనే మొత్తం ఫ్లాప్ అయిపోతుంది అంతా.
అరే అట్లా అని కాదు కానీ ఏదో మనం అవుతుంది అనుకున్నా కానీ కొన్ని కొన్ని మిస్టేక్లు ఉంటాయిరా.
మిస్టేక్ ఇప్పుడు నీ చేయి పెట్టి కల్పిస్తా అల్లా, చేయి పెట్టి కల్పిస్తా అల్లా.
అరే ఈ కాను కట్టుంటా దీంతో కలిపిస్తా ఇట్లా, దీంతో కలిపిస్తా ఇట్లా.
అట్లా నిన్ను నిన్ను కలుపుతా
నన్ను కాదమ్మా, కూర కలుపు. ఒకప్పుడు గుగ్గిలు కూడా ఇట్లనే వండుకున్నాయి నీకు.
అంటావా నువ్వు? చెమ్మ చెక్క చెమ్మ చెక్క అయితే చెమ్మ చెక్క చెమ్మ చెక్క అయితే రాదు నీకు.
అది కాదమ్మా, మామూలుగా కందుల ఈ కళ్ళాలు ఉంటాయిగా, కందులు కళ్ళాలు ఉంటాయిగా, ఆ బండల మీద కొడతారు.
ఏంటివి?
అప్పుడు గుగ్గిలు అంటారు చూడు, అసలు అప్పుడు ఇదే కట్ట తీసుకొని ఇలా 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 కలుపుతారమ్మా.
సరే ఇరుసు మరో కట్టని ఇరుసు. పండు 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 ఆ పండుకే చెప్పు, నువ్వే వాడు మంచిగా కూర్చో బువ్వమ్మ లెక్క.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అన్ని ఎర్రిపప్ప వేషాలే ఉన్నాయి, అన్ని ఎర్రిపప్ప వేషాలే ఉన్నాయి, ఒక్కటి చక్క లేదు.
కావాలని నువ్వు చేయలేమ్మా, మిస్టేక్లో మర్చిపోయి ఉంటాం అంతే.
చాలుగా ఆప, ఇగో ఉడికింది ఇది. ఈ నీళ్ళు ఫస్ట్ పోయాలి.
ఒరే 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 నాకు టవల్ రా.
ఏం చేయాలి తవలైతే చిన్నోడా? అదే అక్కడ
ఎంట్రీ
ఇడుసు మరి
వాటర్ తీసేయాలి ఫ్రెండ్స్.
ప్యాంట్ అందుకే ఎత్తుకొచ్చుకోకూడదు. ఇక్కడ ఇట్లా పట్టుకోనా?
ఇక్కడ అడ్డం పెట్టు మూత.
పాయింట్ ఇడుసు, ఇడుసు పాయింట్ ఇడుసు విష్ణు.
ఒక ప్లేట్ they Vishnu.
Next ఏం చేయాలి?
నెక్స్ట్ ఇవన్నీ తీసి ఇంకా పోపు వేసి ఫ్రై చేయాలి అంతే.
అంతేనా? సింపుల్.
సింపుల్. జస్ట్ ఒక స్టవ్ ఉంటే ఒక ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ ఇది. మీరు మూడు గంటలు చేసారు. కింద
కింద.
అన్నా మీరు అనకండి ఫస్ట్.
నా పేరు చెప్పు.
ఆడ చూడు ఎట్లా కూస్తుందో, బొడ్రాయి కూస్తున్నట్టే, బొడ్రాయి కూస్తున్నట్టే, సారీ గుండ్రాయి కూస్తున్నట్టే కూస్తుంది.
కుండెడు బియ్యం తిన్నా కుందేలు తిన్నా గుండు నా మీద ఒరుగు, గుండు నా మీద ఒరుగు. అరే ఇది ఎప్పుడన్నా తిన్నావరా?
నో ఇప్పుడే వింటున్నా ఫస్ట్, ఆ గుండుతోనే వింటున్నా అది కూడా.
అంటే ఇది బాగా తిన్నదిగా కుందేలు, ఇక తిని తిని అది అంటది ఇంకా పాట పాడుతుంటది కుందేలు.
ఎవరు ఏమని
కుందేడు బియ్యం తిన్నా కుందేలు తిన్నా గుండు
పెద్దవాడు బా పాట.
మంచిగా అంటే మంచిగా వాడాలి, మంచిగా పాడు.
కుండెడు బియ్యం తిన్నా కుందేలు తిన్నా గుండు నా మీద ఒరుగు అన్నట్టు చేస్తుండు మీ అన్న.
ఆ గుండు పక్కన కూర్చున్నది నువ్వేగా, ఒరుగుతుంది అటు.
నువ్వు వండేది ఎవరు తిన్నాడు? ఇంకా నువ్వు ఇంకా చేసుడు కానే ఉంటివి, నీ టేస్ట్ అన్నా చేద్దామంటే అది.
ఇప్పుడు చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం.
ఎడవాసుకుంటావు.
మా బావ నెత్తిన పోదాం ఆయిల్.
ఓకే,
అయితే హీట్ అయింది. ముందు మనం ఉడకబెట్టుకున్న ఈ లివర్లు ఇవన్నీ దాంట్లో వేసేయాలి ఫస్టే. కొంచెం కాలుతున్నాయి,
కొంచెం చిన్నగా ఫ్రెండ్స్, నూనె గిల్తుంది.
నీ మీదే మడనీయనులే ఫ్రెండ్స్.
వీళ్ళు అలా ఉన్న వాళ్ళకి వంటలు ఎట్లా వస్తాయి?
అలాగే వస్తాయి మళ్ళీ అవి.
అవునరా, మా ఇంట్లో ఒక ఆయన ఉండే వంట చేస్తాను.
అవి వేయంగానే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచి నూనె ఇలా ఫ్రై కావాలి. కొద్దిసేపు వదిలేయాలి దాన్ని అట్లనే.
వదిలేయకపోతే బాగా పట్టుకుంటాడు.
అరే ఇదేంటిదో తెలుసా?
అదా టమాటా
కాదు, పచ్చిమిర్చి.
ఎన్నో ఎన్నో కాలితే ఏదో ఏదో తిన్నదంట, అట్లా ఉంది నీది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్.
మావాడు వంగలేకపోతుండే ఫ్రెండ్స్, మావాడు వంగలేకపోతుండే ఫ్రెండ్స్. సపోర్ట్ కావాలి కదా ఫ్రెండ్స్. అక్కడొక్కటి ఇక్కడొక్కటి అన్ని కిందేస్తుండే ఫ్రెండ్స్, అక్కడొక్కటి ఇక్కడొక్కటి అన్ని కిందేస్తుండే ఫ్రెండ్స్.
ఏం ఏం కింద పడ్డాయి?
ముక్కలు పడ్డాయి.
ఏడబడ్డాయమ్మా?
అరే చూపిరా పండు, అదేందో జరుగుతురా చిన్నగా రారా.
కాదు, నువ్వు గంట దేవా. ఇప్పుడు అది చిన్నగా ఇట్లా అనుకుంటే అది అడుగు పడతాయి. ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇంత కింద పడాలంటే కూడా, ఇంత కింద పడాలంటే కూడా.
మొక్కుకోరా మొక్కుకో. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ ముందు వేస్తే ఏంటంటే మొత్తం మాడిపోతుంది. అందుకోసం నేనైతే ఇట్లే వేస్తా నా స్టైల్లో. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉల్లిగడ్డ మగ్గిపోతుంది. ఉల్లిగడ్డ మరీ ఎక్కువ మాడిన దాకా ఉంచొద్దు. గంట చేయలేదు, గంట గంట మేమైతే గంట గంట అంటాం, గంట మేమైతే గంట గంట అంటాం.
చలాక్ తూ చలాక్ బ్రో.
లేదు వెళ్ళిపోయిండు, తిడుతున్నామని వెళ్ళిపోయిండు. ఇక్కడ లేడు, అంతా అయిపోయినాక తినడానికి వస్తాడు. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్, ఒక two three minutes five minutes అట్లా వదిలేద్దాం.
మా వస్తువులు చూడండి, బాండికి మూత లేదు, కలపనీక గెంట లేదు, మంటలు పెట్టనీక అగ్గి పెట్ట కూడా లేని పరిస్థితి వాది.
అన్నీ మర్చిపోయి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఆ ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి. నెక్స్ట్ కారం వేసుకుందాం మనకు కావాల్సినంత. చాలా
బావ కోరుకున్నంత
ఓయ్యా, చాలా కారం.
కుక్కు నువ్వైతే
చెప్పు, కారం సరిపోద్దా?
కుక్కు ఆయన అయితే నన్ను అడుగుతావేమిరా?
అరే తినేటోళ్ళు కదా, కుక్క ఎట్లనన్నా వండుతాడు, మనం తింటాం కదా బావ.
అట్లా ఉండొద్దు, కుక్కుకు పేరు వస్తుంది. నువ్వు వండే కుక్కుకు నా చెంపలు ఆడంగా దాకి మండలు రాసుకపోయినాయి, నా చెంపలు ఆడంగా దాకి మండలు రాసుకపోయినాయి,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓకే సరే, రాసుకపోతే రాసుకుపోయని.
కాళ్ళ చెప్పులు అయిపోయినాయి, ఇగో అంగీలు ఎట్ట అయిపోయినాయి.
ఇది చూడండి ఫ్రెండ్స్, గో పచ్చిమిర్చి వేస్తున్నా,
ఈ లాస్ట్లో ఇంత కారం వేసింది, ఇన్ని పచ్చిమిర్చి చేసింది ఫ్రెండ్స్. ఒకవేళ కారం ఉండొచ్చు, ఒకవేళ మీరే చూసుకోండి.
ఏం నువ్వు చూడ బయట, ఏం నువ్వు చూడ బయట.
లేకుండా మాడిపోతుంది కారం.
ఇప్పుడు ఏమేసినా?
ధనాల పొడి
ధనియాల పిండి పొడి.
మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. మేమైతే చికెన్ మసాలాలు వాడం వాడము ఆర్టిఫిషియల్గా. మా బావ తినడు, ఆయన కోసం మేము సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది.
ఎందుకంటే ఆయన కడుపులోనే ఉంటాయి మసాలాలు.
రే అమ్మ చుక్కు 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 వేసిండమ్మ గోలీ.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
తువాలు ఇంత కాలింది కారా? అయ్యో తువాలా తువాలా నిన్న బాగుంటేవి తువాలా, ఇయ్యాల ఏమాయే ఇయ్యాల ఏమాయే తువాలా, నా తువాలా కాల్చిండు వీడు. మంట పెట్టు మీ దగ్గర తొందరగా.
డాడీ మీదంగా కాదు పెట్టేది, చిన్నంగా కాదు పెట్టేది, చిన్నంగా.
హలో
ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్లో కొత్తిమీర వేస్తున్నా. ఇక దించేసుడే, ఇంకా తిందాం. నెక్స్ట్ తినేది వీడియో చేసుకున్నాం.
అప్పటి నుండి వెయిటింగ్ చేసి రెడీ అవుతున్నారు యుద్ధానికి. ఆ అంటలు పట్టిర్రు.
వాటర్ పోసుకోడు గురించి.
వచ్చిందమ్మ బొమ్మాలి,
ఏందేంది
వచ్చిందమ్మ వయ్యారి పెట్టడానికి, అన్నమ్మ వయ్యారి పెట్టడానికి. అది ఎంతుందో చూసి టేస్ట్ చెప్తాం ఫ్రెండ్స్, అప్పుడే మీరు కన్ఫర్మ్ చేసుకోండి.
Okay okay sir, okay sir.
వాళ్ళేం కన్ఫర్మ్ చేసుకుంటారు? తిన్నదేమో నువ్వు కన్ఫర్మ్ చేసుకునేది వాళ్ళ?
అదంటలేను, వంట ఇలా చేయాలని చెప్పిండుగా మీ అన్నగారు, అది ఎలా ఉందనేది ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తా.
Okay okay okay.
అబ్బాబ్బాబ్బా ఏమ అబ్బాబ్బాబ్బా ఏమన్నా చేసిన తినొచ్చు ఫ్రెండ్స్, మంచిగా తినొచ్చు ఫ్రెండ్స్, మంచిగా ఉంది, పర్వాలేదు బాగా చేసిన.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్,
కుక్క అంటున్నావా కుక్క అంటున్నావా?
కుక్కు అంటే వంట చేస్తాను కుక్కు అంటారు
అంటే ఇప్పుడు మీ అందరికి నేను కుక్కనా? అంటే ఇప్పుడు మీ అందరికి నేను కుక్కనా?
నాకు అర్థం కాలేదు సార్.
కాదు.
ఎట్లా ఉంది బావ చికెన్?
సూపర్ ఉందమ్మ, బాగా చేస్తున్నావు అంబేద్కర్.
మంచిగా చేసినారా తమ్ముడు? నైస్.
పొట్టి ఎట్లుంది
మంచిగానే ఉంది.
విష్ణు? ఎలా ఉంది టేస్ట్?
మంచిగానే ఉంది,
చెప్పు, గట్టే చెప్పు, బాగాలేదు అయింది.
మంచిగానే ఉంది.
ఏమన్నావు?
మొత్తానికైతే లివర్ ఫ్రై అయిపోయింది, తిన్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్దామని, ఇప్పుడు సాయంత్రం ఫోర్ థర్టీ అయ్యింది, ఇంటికి వెళ్తున్నాము. అన్నీ సర్దుకున్నాం. ఈయననైతే ఏం లేదు, వచ్చిండు కూర్చుండు దే తిన్నాడు.
లేదు, నేను అగ్గిపెట్టె తెచ్చిన, థమ్స్అప్ తెచ్చిన, అంటలు తెచ్చిన, ఏం తీసుకురాకుండా నేను కుక్కు నాన్న వచ్చిన. మీరు చూసిర్రా ఫ్రెండ్స్, అలా చెంచా లేదు, ఓన్లీ చాకే ఉంది.
మరి ఆ చాకుతోనే ఆ చాకుతోనే
దానికి కారణం అతనే కదా. ఒక కుక్కు అంటే దానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉండాలి. ఈయనేం చేసిండు, చెమ్మ చెక్క చారడేసి చెమ్మ చెక్క చారడేసి ముక్క అన్నాడు.
మొన్న చికెన్ కూర కాదు, మొన్న ఆడ చికెన్ కూర కాదు బాగుంది కాదు, ఆ రోజు అన్ని తీసుకురాలే నేను.
కరెక్టా? మొన్న చికెన్ కూర బాగుంది, ఓకే, ఆ రోజు తెచ్చినావు, ఓకే.
మరి ఈ రోజు నువ్వేగా మీ ఇంటి దగ్గర నుంచి కదా తెచ్చింది.
ఆ రోజు ఆ రోజు చేసింది బగారన్నం, చికెన్ కూర చాలా బాగుంది.
అన్నం కూర గురించి కాదు, అన్ని ఐటమ్స్ తెచ్చినావా లేదా?
కానీ ఐటమ్స్ మర్చిపోయిండు.
స్పూను
అంటే ఫ్రై సూపర్ ఉంది కానీ ఐటమ్స్ మర్చిపోయిండు.
నేనెందుకు మర్చిపోతా?
ఐటమ్స్ అంటే ఒక చెంచా, అంటలు, అగ్గిపెట్టె, మళ్ళా మెయిన్ అగ్గిపెట్టె.
కాదు నువ్వు మర్చిపోయి నన్ను అంటావు. సరేలే, ఎట్ట
అగ్గిపెట్టె లేకపోతే వంట ఎలా చేస్తాడు మేడం?
ఎట్టయితే ఏంది, వాళ్ళింటి దగ్గర నుంచి తెచ్చినావు అన్ని. ఆయన మర్చిపోయిండు, ఏదో నా మీద అంటుండు. మొత్తానికి అయితే దే తిన్నాడు. ఆ మా వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్
షేర్ చేయండి.
లైక్ చేయండి.
క్లిక్ చేయండి.
అలాగే గంట కొట్టండి.
Chill with S M B.
S M B.